ఇది ఎలా ఉందంటే, ఇప్పుడు మన త్రివిక్రమ్ గారు ఒక డైలాగ్ రాశారు, మన శత్రువులు ఎక్కడో ఉండర్రా, మన ఇంట్లోనే కూతురు రూపంలో చెల్లెళ్ళ రూపంలో తిరుగుతూ ఉంటారని. అది నిజంగా ఇప్పుడున్న రాజకీయం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో జరుగుతుంది. ఎందుకంటే షర్మిల గారు ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీకి సిపికి పెద్ద అడ్డంకిగా మొదలైతే, ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడానికి ఈవేళ కవిత గారు కంకణం కట్టుకున్నట్టుగా కనపడుతున్నారు. ఎందుకంటే ఎంతో శ్రమ కూర్చి, ఎన్నో కష్ట నష్టాలు కూర్చి, ప్రాణాలు కూడా పోయే సమయం దాకా పోరాటం చేసి తెలంగాణని సాధించుకున్న కేసీఆర్ గారు స్థాపించిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. అలాంటి పార్టీని ప్రజలు జే జే ధ్వనాలు పలికి గెలిపించి ఒక అత్యున్నతమైనటువంటి పదవి, ముఖ్యమంత్రి పదవి చేపట్టి పది సంవత్సరాలు ఆ అద్భుతంగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి బిడ్డ అయినటువంటి ఈ కవిత గారు ఇప్పుడు ఈ వేళ అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాల్లో మన కేసీఆర్ గారిపై ఎంక్వైరీ చేయాలి అని అసెంబ్లీలో మాట్లాడినందుకు మన రేవంత్ రెడ్డి గారు, అది మా నాన్న మీద ఎంక్వైరీ చేయడం ఏంటి, ఈ అన్నిటి మీద మా మేనమామ అయినటువంటి హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు వీళ్ళది ప్రమేయం ఎక్కువ ఉంది, మా నాన్నగారికి మా అన్నగారికి ఏం తెలియదు అని ముందుగా ప్రెస్ మీట్ పెట్టి ఏదో చిన్న ఇంటిని ఇచ్చినట్టు ఇచ్చి పార్టీ పరువును కొంతవరకు తీశారు. ఈవేళ పూర్తిగా ఫోన్ ట్యాపింగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని తప్పులకి హరీష్ రావు, సంతోష్ రావు కారణం. మా నాన్నగారిది ఏం తప్పు లేదు, మా అన్నగారిది ఏం తప్పు లేదు, మా అన్నగారు కూడా నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పి మాట్లాడితే కొంచెం తెలిసి మాట్లాడారా తెలియక మాట్లాడారా నాకైతే అర్థం కావట్లా. ఎందుకంటే తప్పు చేస్తే ఒక ఒకరో ఇద్దరు తప్పు చేస్తే పార్టీ మొత్తానికి వస్తుందని తెలుసో తెలీదో ఆమెకు నాకు తెలియట్లా. కుటుంబంలో ఎవరు తప్పు చేసినా కుటుంబానికే చెడ్డ పేరు వస్తుంది అనేది కూడా ఎంత నిజమో ఈవేళ పార్టీ కూడా అంతే చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉండే ఉండే బాగున్ను. ఈవేళ పార్టీ అధపాతాళాన్ని తొక్కేయడానికి, పార్టీని బదనాం చేయడానికి మన కవిత గారు కంకణం కట్టుకున్నారు. ఈవేళ ప్రత్యేక పార్టీ పెడతారట. ప్రత్యేకంగా ఆమె ఒక పార్టీ పెట్టి తెలంగాణలో ఆ పార్టీ నిర్మితం చేసుకుంటారు. వాళ్ళు తప్పేం లేదు, నిర్మితం చేసుకోవచ్చు. కానీ ఒక పార్టీని అధపాతాళానికి తొక్కేసి పార్టీని నిర్మించుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎంత కష్టాలో ఎంత నష్టాలో పడి ఈవేళ బీఆర్ఎస్ పార్టీగా రూపాంతరం చెందినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎదురొడ్డి నిలబడి వారి చేత సామాన్య ప్రజలకు కానీ ప్రజానీకానికి కానీ న్యాయమైనటువంటి కోరికలు, పనులు చేయించుకోవాల్సిన తరుణంలో ఈవేళ పార్టీని బదలం బదలం చేసి ఈవేళ ఆమె తెలంగాణ చరిత్రలో చీకటి రోజుగా ఈ రోజును నిలిపేశారు. కవిత గారు, మీరు చేయకుండా ఉంటే బాగుండేదండి. ఖచ్చితంగా ఈ రోజు చీకటి రోజుగా మిగిలిపోతుంది.